వైకుంఠ ఏకాదశి వెనుక ఉన్న పురాణ కథ మరియు విశిష్టతను గురించి ఈరోజు తెలుసుకుందాం. కృతయుగంలో మురాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మవరాలను పొంది దేవతలను మునులను పీడించేవాడు. అతని అరాచకాలు భరించలేని దేవతలందరూ శ్రీ మహావిష్ణువును వేడుకున్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆ రాక్షసుడితో యుద్ధానికి దిగాడు. మురాసురుడితో వేల ఏళ్ల యుద్ధం చేసిన శ్రీ మహావిష్ణువు విశ్రాంతి తీసుకోవడం కోసం బదరికాశ్రమంలోని సింహవతి అనే గృహలోకి వెళ్ళి నిద్రిస్తుండగా మురాసురుడు ఆయనను చంపడానికి గృహలో ప్రవేశించాడు. ఆ సమయంలో విష్ణువు శరీరం నుండి తేజోమయమైన కన్య ఉద్భవించింది. మురాసురుణ్ణి భస్మం చేసింది. మేల్కొన్న విష్ణువు ఆ కన్య సాహసానికి సంతోషించి ఆమెకు ఏకాదశి అని నామకరణం చేశాడు. ఆ రోజున ఎవరైతే ఉపవాసం ఉండి ఆయనను పూజిస్తారో వారికి మోక్షం ప్రసాదిస్తానని వరమిచ్చాడు. ఆ రోజునే మనం వైకుంఠ ఏకాదశిగా జరుపుకుంటున్నాం. ఈరోజు వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయని, ముక్కోటి దేవతలు శ్రీ మహావిష్ణువును దర్శించుకోవడానికి వైకుంఠం చేరుకుంటారని పురాణ గాథలు చెబుతున్నాయి. అందుకే దీనిని ముక్కోటి ఏకాదశి అంటారు. ఈరోజు ఉత్తర ద్వారం ద్వారా స్వామిని దర్శించుకుంటే పునర్జన్మ ఉండదు అని భక్తుల నమ్మకం. ఈ రోజున రోజంతా ఉపవాసం ఉండడం అత్యంత ఫలప్రదం. రాత్రంతా నిద్రపోకుండా విష్ణునామ స్మరణ లేదా భగవద్గీత పారాయణం చేయాలి. ఆలయాల్లో ఏర్పాటు చేసిన వైకుంఠ ద్వారం ఉత్తర ద్వారం గుండా వెళ్ళి స్వామిని దర్శించుకోవాలి. ఏకాదశి నాడు అన్నం తినకూడదు. శాస్త్రీయంగా కూడా ఇది జీర్ణక్రియను విశ్రాంతినిస్తుంది. ఏకాదశి వ్రతం సమానం వ్రతం న భూతో న భవిష్యత్తి అంటే ఏకాదశి వ్రతానికి సమానమైన వ్రతం గతంలో కానీ భవిష్యత్తులో కానీ ఉండదు అని అర్థం.